ఘనంగా పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ చిలకలూరిపేట సమావేశం. చిలకలూరిపేట పట్టణంలోని ఫైర్ ఆఫీసు వద్ద అంకిరెడ్డి రమేష్ కార్యాలయంలో పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ చిలకలూరిపేట వారి నూతన కార్యవర్గ సమావేశం నిర్వహించారు. సమావేశంలో రాష్ట్ర కమిటీ అధ్యక్షులు అనిల్, ఉపాధ్యక్షుడు నాగూర్ వలి, కార్యదర్శి సాహిద్, చిలకలూరిపేట సీనియర్ జర్నలిస్టు ఉద్యమాల వీరుడు శ్రీను నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొని సమావేశంలో రాష్ట్ర కమిటీ వారు యూనియన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఏ విధంగా పోరాడాలి, విలేకరుల ఇళ్ల స్థలాలు, హెల్త్ ఇన్సూరెన్స్, ప్రైవేటు పాఠశాలల్లో విలేకరుల పిల్లలకు రాయితీలు, ఇంకా రకరకాల సమస్యల మీద వివరించడం జరిగింది. పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ చిలకలూరిపేట అధ్యక్షులు చెన్నకేశవుల రాంబాబు, గౌరవ అధ్యక్షులు అంకిరెడ్డి రమేష్, రఫీ, గౌరవ సలహాదారులు మల్లెల శివ, నాగేశ్వరరావు, ఉండవల్లి అనిల్, ఉపాధ్యక్షుడు చప్పిడి బాలస్వామి, కోశాధికారి దండావత్ గోపీనాయక్, కార్యదర్శి బాలకృష్ణ, చంద్ర, జీవన్ ప్రకాష్, గంగిశెట్టి రమణ, గుంటుపల్లి ఆదిబాబు తదితరులు పాల్గొని చిలకలూరిపేటలోని విలేకరుల సమస్యల మీద చర్చించడం జరిగింది. రాష్ట్ర కమిటీ వారు పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ చిలకలూరిపేట సభ్యులు శాలువాలతోటి పూలదండలతోటి సత్కరించి అభినందనలు తెలియజేశారు.
ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ చిలకలూరిపేటలో కొత్తగా యూనియన్ను ప్రారంభించి యూనియన్ని ముందుకి నడిపించడానికి ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించడం జరిగినది ఇక్కడ కార్యాలయంలో. కాబట్టి ఈ యొక్క యూనియన్లో కొత్తగా కమిటీ వేయడం జరిగింది. అంతా కూడా బాగా యాక్టివ్గా పనిచేసేటటువంటి జర్నలిస్ట్ని తీసుకోవడం జరిగింది. అధ్యక్షులుగా చెన్నకేశవరావు రాంబాబు, గౌరవ అధ్యక్షులుగా షేక్ రఫీ, తర్వాత గౌరవ సలహాదారులు మల్లెల నాగేశ్వరరావు, అంకిరెడ్డి రమేష్, ఉండవల్లి అనిల్, ఉపాధ్యక్షులుగా బాలస్వామి, సాతులు రవి, కార్యదర్శిగా అంజిరెడ్డి అన్న, సహాయ కార్యదర్శిగా అన్నపరెడ్డి శంకర్, గంగిశెట్టి రమణ, గుంటుపల్లి ఆదిబాబు, కోశాధికారిగా దండావత్ గోపీనాయక్, తర్వాత ఈసీ మెంబర్స్ చప్పిడి జీవన్ ప్రకాష్, విడదల శంకర్రావు, బి వెంకట్, బాలకృష్ణ వీళ్ళందరినీ కమిటీలో తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కమిటీ ద్వారా మేము చిలకలూరిపేట నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా సరే మీడియా ద్వారా ముందుకెళ్ళి ఆ సమస్యల్ని ప్రజలకి తెలియజేసి పరిష్కరించడానికి యూనియన్ తరఫున పోరాడదామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ద్వారా కొత్త కమిటీని ఎన్నుకోవడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. అందరం కలిసి కలిసికట్టుగా సమస్యల మీద పోరాడుతూ యూనియన్ ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అలానే స్టేట్ కమిటీ వారు అయినటువంటి అధ్యక్షులు అనిల్ గారు, తర్వాత ఉపాధ్యక్షులు నాగూరు అలీ గారు, అలానే కార్యదర్శి షాహిద్ గారు, ఇంకా జిల్లా కమిటీ వారు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు చిలకలూరిపేట మీడియా అసోసియేషన్ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం. పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ చిలకలూరిపేట పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ చిలకలూరిపేట పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ రాష్ట్ర కమిటీకి పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ రాష్ట్ర కమిటీకి పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ చిలకలూరిపేట కమిటీకి జై హింద్.